ఆదాము మొదలుకొని మనుషులలో ఉన్న రక్తమే యేసులో ఉన్నది. పరలోకంలో ఉన్న వాటిని శుద్ధీకరించడానికి, అంటే ఇప్పుడు చిన్నపిల్లల యొక్క రక్తం పరిశుద్ధమైనదైతే యేసులోనికి మరియ రక్తము కానీ మరియ స్వభావం కానీ యేసు రక్తము కోసం అంత ప్రత్యేకంగా మనుషులందరిలో ప్రవేశిస్తున్న రక్తమే యేసులో ఉన్నది. యేసు ఎవరు అనగా మరియ గర్భములో పుట్టిన మరియ. ప్రభుయేసు క్రీస్తు నామమున ఈ యొక్క కార్యక్రమం వీక్షిస్తున్నాం. మా ప్రియ ప్రజలందరికీ వందనములు తెలియజేస్తూ ఉన్నాము. అనేక ఎపిసోడ్స్గా జన్మ పాపం గూర్చిన విషయాలను మనం నేర్చుకుంటూ ఉన్నాము. అదే పరంపరలో మరొక విషయాన్ని కూడా నేను మీ ముందుంచాలని ఆశపడుతూ ఉన్నాను. ఇప్పుడు తల్లిదండ్రుల యొక్క పాపపు స్వభావం పిల్లల్లోనికి వస్తుంది. అలాగే తల్లిదండ్రుల మీద ఉన్న పాపపు యొక్క శిక్ష పిల్లల మీద కూడా వస్తున్నది. ఇది జన్మ పాపం చెబుతున్న సత్యము అని మనం మాట్లాడుతూ ఉండగా, మరి తల్లిదండ్రుల యొక్క పాప స్వభావం, తల్లిదండ్రుల యొక్క పాప శిక్ష పిల్లల మీదకి వస్తే యేసుక్రీస్తు ప్రభువారి మీద కూడా ఆ యొక్క పాప శిక్ష రావాలి కదా. ప్రభువారిలోని కూడా పాప స్వభావం ఉండాలి కదా. మరి ప్రభువులో కూడా పాప స్వభావం ఉంటే ఆ పాప స్వభావం బట్టి ఆయన కూడా పాపి అవుతాడు కదా. మరి యేసుక్రీస్తు పాపి అవుతాడు అని జన్మ పాప సిద్ధాంతం చెబుతున్నది. అందుచేత యేసు పరిశుద్ధుడు గనక జన్మ పాప సిద్ధాంతం ఎంత మాత్రము వాక్యానుసారం కాదు అని జన్మ పాపపు సిద్ధాంతము నమ్మని వ్యక్తులు ఈ విధంగా ప్రచారాలు చేస్తూ ఉన్నారు. అయితే దేవుని సమాజమా, యేసుక్రీస్తు యొక్క జన్మను మనం ఒకసారి ఆలోచించినట్లయితే యేసుక్రీస్తులోనికి తల్లిదండ్రుల యొక్క స్వభావము అనగా యోసేపు స్వభావం కానీ మరియ స్వభావం కానీ ఎంత మాత్రమూ ప్రవేశించలేదన్న విషయాన్ని దయచేసి అందరూ గమనించండి. యోసేపు యేసు ప్రభువారికి బయలాజికల్ ఫాదర్ కాదన్న విషయం అందరికీ తెలుసు. ఎందుకంటే యోసేపు యొక్క ప్రమేయము ఎంత మాత్రం లేదు యేసు ప్రభువారి యొక్క జన్మ విషయంలో. అందుచేత యోసేపు యేసు ప్రభువారికి బయలాజికల్ ఫాదర్ కాడు. అయితే మరి మరియ విషయంలోనికి ఆలోచిస్తే చాలా మంది అనుకుంటారు మరియ యేసు ప్రభు వారికి బయలాజికల్ మదర్ అని అనుకుంటారు. అయితే ఈ విషయాన్ని కూడా నేను స్పష్టీకరిస్తున్నాను, జాగ్రత్త వినండి. మరియ కూడా యేసు ప్రభు వారికి బయలాజికల్ మదర్ కానే కాదు. అనగా మరియ యొక్క కణములు కూడా యేసు ప్రభులోనికి ఏమాత్రం రాలేదన్న సత్యాన్ని అందరూ స్పష్టంగా గ్రహించాలని మనవి చేస్తూ ఉన్నాను. జనరల్గా మనము ఆలోచన చేసినట్లయితే తల్లిదండ్రుల యొక్క స్వభావము పిల్లల్లోకి ఎలా వస్తుంది అంటే, తండ్రి నుంచి వచ్చిన కణము అలాగే తల్లి నుంచి వచ్చిన కణము అవి ఫలదీకరణ చెందుతాయి. అలా ఫలదీకరణ చెందిన తర్వాత ఆ యొక్క పిండము తల్లి గర్భంలో దాదాపు తొమ్మిది నెలలు ఎదిగి తర్వాత సంపూర్ణ బిడ్డగా బయటికి జన్మించడం అనేది జరుగుతున్నది. అయితే ఈ యొక్క పిల్లల్లోనికి స్వభావము, తల్లిదండ్రుల యొక్క స్వభావం ఏ రీతిలో వస్తుంది అంటే, ఆ యొక్క తల్లిదండ్రుల యొక్క కణములు ఫలదీకరణ చెందుతున్నాయి కదా, ఆ ఫలదీకరణ చెందడానికి వచ్చిన కణాలు ఉన్నాయి కదా, తండ్రి కణములో అలాగే తల్లి కణములో ఉన్న ఆ జీన్స్ లోపలే ఆ తల్లిదండ్రుల యొక్క స్వభావం ఉంటది. అవి ఫలదీకరణ చెంది పిండంలోనికి వచ్చినప్పుడు తల్లిదండ్రుల యొక్క నేచరు పిల్లల్లోనికి వస్తూ ఉంటది. ఈ విధంగా తల్లిదండ్రుల యొక్క స్వభావం పిల్లల్లోనికి రావడం అనేది మనము గమనించగలము. అయితే ఫలదీకరణ జరిగిపోయిన తర్వాత గర్భాశయంలో ఉన్న ఆ పిండానికి తల్లి యొక్క ఏ లక్షణాలు కూడా ఆ పిండములోనికి వెళ్ళే అవకాశం ఉండదు. మరలా చెబుతున్నాను, ఫలదీకరణ చెందడానికి ముందు వచ్చిన ఆ కణాలలోనే తల్లిదండ్రుల స్వభావం క్యారీ చేయబడి ఈ యొక్క పిండంలోనికి వస్తాయి. కానీ పిండం ఏర్పడిపోయిన తర్వాత తల్లి యొక్క స్వభావం కానీ తండ్రి యొక్క స్వభావం వచ్చే అవకాశం లేదు. ఆ యొక్క తల్లి యొక్క గర్భాశయంలోనే ఆ పిండం ఎదుగుతున్నప్పటికీ ఆ తొమ్మిది నెలలు తల్లి నుండి ఏ యొక్క లక్షణాలను కూడా ఆ పిండము తీసుకోదు. ఆ లోపల ఉన్న కణాలలోనే ఉన్న జన్యుల వలన ఆ యొక్క పిండానికి లక్షణాలు ఏర్పడతాయి. ఫలదీకరణ జరిగిపోయిన తర్వాత తల్లి స్వభావం ఏమాత్రం పిల్లలకు రాదు. ఫలదీకరణ జరిగిపోయిన తర్వాత తల్లి యొక్క లక్షణాలు ఏమి పిండంలోనికి రావా అంటే ఎంత మాత్రము రావు అన్న విషయం మెడికల్ గా మనకు నిరూపించబడుతున్నది. సాధారణంగా ఒక స్త్రీ తన పిల్లలను కనలేని పరిస్థితులు ఉన్నప్పుడు ఆమె మరొక స్త్రీని ఆశ్రయించి ఆ స్త్రీ ద్వారా తన కుటుంబానికి లేదా తన భర్తకు పిల్లలను సంపాదించుకునేటట్లుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఆ యొక్క కుటుంబానికి సహకరించే స్త్రీని సరోగేట్ మదర్స్ అంటారు. అది ఈ యొక్క సరోగేట్ మదర్స్ అనేది రెండు విధాలు. ఒకటి ట్రెడిషనల్ సరోగేట్ మదర్స్ అంటారు, రెండవదిగా గెస్టేషనల్ సరోగేట్స్ అంటారు. గెస్టేషనల్ సరోగేట్ మదర్స్ అని ఎవరిని అంటారు అంటే, లేదా ఈ గెస్టేషనల్ సరోగేట్ అనే విధానంలో ఏ విధంగా పిల్లలు పుట్టడం జరుగుతుంటది అని మనం ఆలోచించినట్లయితే దీన్ని ఐవీఎఫ్ అంటారు. ఇన్విట్రో ఫెర్టిలైజేషన్ అనే టెక్నిక్ ద్వారా ఆ యొక్క స్త్రీ మరొక కుటుంబానికి పిల్లలను అందిస్తుంది. అటువంటి సమయంలో ఈ స్త్రీని గెస్టేషనల్ సరోగేట్ మదర్స్ అంటారు. ఏ కుటుంబంలో ఉన్న భార్య భర్తలు పిల్లలు కావాలనుకుంటున్నారో ఆ యొక్క భార్య భర్తల యొక్క కణములను, అనగా పురుషు నుంచి పురుష కణం, స్త్రీ నుంచి స్త్రీ కణము తీసుకొని వాటిని ఈ యొక్క సహకరించడానికి వచ్చిన స్త్రీ ఉంది కదా, ఆమె యొక్క గర్భాశయంలోనికి ప్రవేశపెట్టి ఆమె గర్భాశయంలో వాటిని ఫలదీకరణ చేయిస్తారు. స్త్రీ పురుష కణాలు కలిసి ఒక గర్భాశయంలో అవి ఫలదీకరణ జరిగి అవి తొమ్మిది నెలలు ఎదగాలి. అయితే ఈ యొక్క కుటుంబంలో ఉన్న ఆ భార్య ఆ పిల్లలను కనే పరిస్థితి ఆమెకు లేదు గనుక ఆమె యొక్క కణమును పురుషుని యొక్క కణమును తీసుకొని ఈ యొక్క సహకరించడానికి వచ్చిన ఆ స్త్రీ యొక్క గర్భములో గర్భాశయంలో వాటిని ప్రవేశపెట్టి ఫలదీకరణ జరిగిస్తారు. అలా ఫలదీకరణ జరిగిన ఆ యొక్క పిండము ఆ యొక్క స్త్రీలోనే తొమ్మిది నెలలు పెరిగి ఆ యొక్క తొమ్మిది నెలలు నిండిన తర్వాత ఆ స్త్రీ ఆ యొక్క బిడ్డకు జన్మనివ్వడం జరుగుతూ ఉంటది. ఈ విధంగా వేరొక కుటుంబంలో ఉన్న భార్య యొక్క భర్త యొక్క కణములను తీసుకొని వాటిని తన గర్భాశయములో పిండముగా ఫలదీకరణ చెందించి ఒక బిడ్డను కనడానికి ఎవరైతే ముందుకు వచ్చారో ఆ స్త్రీని గెస్టేషనల్ సరోగేట్స్ మదర్స్ అంటారు. అయితే ఇప్పుడు ఈ గెస్టేషనల్ సరోగేట్స్ మదర్ని మనం ఆలోచించినట్లయితే ఇప్పుడు ఆ పుట్టిన బిడ్డకు ఆమె జన్మనిచ్చింది, కానీ ఆ యొక్క బిడ్డ యొక్క బయోలాజికల్ మదర్ ఈమె అవ్వడానికి ఎంత మాత్రం వీలు ఉండదు. ఎందుకు కాదు అంటే ఆమె యొక్క జీన్స్ కానీ ఆమె యొక్క స్వభావం కానీ ఆ బిడ్డలోనికి రావు. ఎందుకు రావు అంటే తల్లిదండ్రుల యొక్క కణములు ఫలదీకరణ ఈమె గర్భంలో జరిగింది, కానీ ఫలదీకరణ జరిగిన తర్వాత తొమ్మిది నెలలు ఆమె యొక్క గర్భాశయంలో ఆ పిండం ఎదుగుతున్నప్పటికీ ఆ యొక్క పిండము ఈ యొక్క గెస్టేషనల్ సరోగేట్ మదర్ యొక్క లక్షణాలను ఏమాత్రం తీసుకోవు. అందుచేతనే ఆ తల్లిదండ్రులు ఈమె యొక్క గర్భాశయంలో ఆ యొక్క కణములను ప్రవేశపెట్టడానికి ఇష్టపడతారు. ఇప్పుడు ఈ పుట్టిన బిడ్డను మనం ఆలోచిస్తే ఆ బిడ్డకు బయలాజికల్ మదర్ ఉంటారు. ఎవరు అనగా ఆ కణం ఇచ్చిన తల్లి. అంతేకాకుండా బయలాజికల్ తండ్రి ఉంటాడు, ఆ యొక్క కణమును ఇచ్చిన పురుష కణమును ఇచ్చిన తండ్రి. అలాగే బయలాజికల్ పేరెంట్స్ వేరు. అయితే ఈ యొక్క జన్మనిచ్చిన తల్లి మాత్రము ఆ బిడ్డకు జన్మనిస్తుంది, కానీ ఆమె ఎంత మాత్రము బయలాజికల్ మదర్ అవ్వడానికి వీలుండదు అనే విషయం మనకి ఆ యొక్క విధానాన్ని ఆలోచిస్తే అర్థమవుతుంది. ఎందుకు ఈ విషయం అంతా నేను చెబుతూ ఉన్నానంటే ఆఫ్టర్ ఫెర్టిలైజేషన్ అనగా ఫలదీకరణ జరిగిపోయిన తర్వాత ఆ పిండంలోనికి ఆ గర్భ ఎవరి గర్భాశయంలో ఆ పిండం ఎదుగుతున్నదో ఆ తల్లి లక్షణాలు ఏమాత్రం రావన్న విషయం మీకు అర్థం కావాలని ఈ విషయాన్ని నేను మీకు తెలియపరుస్తున్నా. అందుచేత దేవుని సమాజమా, యేసుక్రీస్తు ప్రభు వారిలోనికి మరియ యొక్క స్వభావం కూడా మరియ యొక్క లక్షణాలు కూడా ఎంత మాత్రం చేరలేదు. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జన్మ విషయంలో కూడా మరియ ఒక గెస్టేషనల్ సరోగేట్ మదర్స్ గానే ఆమె వ్యవహరించింది. అయితే మీరు అనొచ్చు, ఆ పురుష కణము స్త్రీ కణం ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే అది ఈ భూమి మీద ఉన్న ఏ మనుషుని యొక్క పురుష కణము కాదు, ఏ మనుషుని యొక్క స్త్రీ కణము కాదు. దేవుడే ఒక ప్రత్యేకమైన పురుష కణమును స్త్రీ కణమును సృష్టించి వాటిని మరియ గర్భంలో ఫలదీకరణ చెందించాడు. ఆ విధంగా మరియ గర్భములో యేసుక్రీస్తు ప్రభు వారు ఒక మనుషుడిగా పుట్టాడు. అంతేగాని మరియ స్వభావం యేసులోనికి ఎంత మాత్రము రాలేదు. అనగా యేసు ఎవరు అనగా మరియ గర్భములో పుట్టిన మరి యొక్క ఆదాము అన్న విషయాన్ని అందరూ గమనించండి. యేసు కడపటి ఆదాము లేదా రెండవ ఆదాము అని ప్రభు వారి కోసం రాయబడింది. యేసు మరియ గర్భంలో పుట్టిన రెండవ ఆదాము అన్న సత్యాన్ని గ్రహించాలి. అందుచేత యేసులోనికి మరియ రక్తము గాని మరియ స్వభావం గాని ఎంత మాత్రం ప్రవేశించలేదు. అలాగే యోసేపు రక్తము యోసేపు యొక్క స్వభావం ప్రవేశించలేదు అన్న విషయము అందరికీ విదితమే. ఆదాము మొదలుకొని మనుషులలో ప్రవేశిస్తున్న ఏ రక్తము కూడా యేసులోనికి రాలేదన్న విషయము గమనించండి. ఎందుకంటే మనుషుని రక్తం అయితే యేసు రక్తం కోసం అంత ప్రత్యేకంగా లేఖనాలు చెప్పాల్సిన అవసరం లేదు. బైబిల్ గ్రంథంలో మనం ఆలోచించినట్లయితే మత్తయి సువార్త ఇరవై ఆరు అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో యేసు రక్తము పాప క్షమాపణ ఇచ్చే రక్తమని రాయబడింది. యేసు రక్తము నిబంధన రక్తము, పాపములో క్షమించే రక్తము అని రాయబడింది. అంతేకాదు హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిది అధ్యాయం పన్నెండు వచనము, అలాగే అపోస్తల కార్యం ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనము, హెబ్రీ పత్రిక పదమూడు పన్నెండు వచనాలు మనం చదివితే యేసు క్రీస్తు తన స్వరక్తము అనే మాట రాయబడింది. తన సొంత రక్తం అని రాయబడింది. యేసులో ప్రవహిస్తున్నది అది ఆయన సొంత రక్తము. యేసు ఎవరు? దేవుడు. అనగా దేవుని సొంత రక్తము యేసులో ప్రవహిస్తున్నది. దేవునికి రక్తం ఉండదు కదా అని మీరు అడగచ్చు. అవును, దేవుడు మనుషుడిగా రావడానికి ఒక ప్రత్యేకమైన రక్తమును ఆయన సృష్టించాడు. ఆ రక్తము యేసు శరీరంలో ప్రవహిస్తున్నది. ఆ రక్తంలో దేవుని ప్రాణ శక్తి ఆ రక్తంలో ప్రవహిస్తూ ఉన్నది. అందుచేత యేసు రక్తము ఆయన సొంత రక్తము. అంతేకాకుండా మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదో వచనం చదివితే అమూల్యమైన రక్తము అని రాయబడింది. యేసు రక్తము అమూల్యమైనది. భూమి మీద ఉన్న ఏ మనుషుని రక్తమునైనా మనం ఈ విధంగా చెప్పగలమా? వెల కట్టలేనంత విలువైనది అని ఏ మనుషుని రక్తము కోసం కూడా మనం చెప్పలేము. కేవలం యేసు రక్తమే అమూల్యమైనది అని రాయబడింది. అంతేకాదు అదే అధ్యాయ అదే వచనంలో నిర్దోషమైనది, నిష్కలంకమైనది అని రాయబడింది. యేసు రక్తము నిర్దోషమైనది, నిష్కలంకమైనది. అంతేకాదు ఆ మొదటి పేతురు పత్రిక ఒకటి పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో మనం చదివితే మీరు క్షయమైపోయిన ఈ వస్తువుల ద్వారా విమోచించబడలేదు కానీ అని విషయం చెబుతూ యేసు రక్తం ద్వారా మీరు విమోచించబడ్డారు అన్నాడు పేతురు. మీరు క్షయమైపోయిన బంగారం వెండి వస్తువుల ద్వారా విమోచించబడలేదు కానీ యేసు రక్తం చేత విమోచించబడ్డారు అన్నారు. అంటే యేసు రక్తం ఎటువంటిది? అక్షయమైనది అని రాయబడింది. ఇప్పుడు మనుషుల రక్తము అక్షయమైన రక్తము అని చెప్పగలమా? మనుషులందరిలో ప్రవేశిస్తున్న రక్తమే యేసులో ఉన్నది అని చెబితే మనుషులందరిది కూడా అక్షయమైన రక్తం అవ్వాలి. కానీ మనుషులందరికీ అక్షయమైన రక్తము కాదు, కేవలం యేసు క్రీస్తుదే అక్షయమైన అనగా క్షయము కాని రక్తము. అంతేకాదు హెబ్రీ పత్రిక తొమ్మిది అధ్యాయం ఇరవై మూడో వచనము ఒకసారి మీరు చదవండి. పరలోకమందున్న వాటిని పోలిన వస్తువులు ఇట్టి బలుల వలన శుద్ధి చేయబడవలసి ఉండెను, కానీ పరలోక సంబంధమైనవి వీటికంటే శ్రేష్టమైన బలుల వలన శుద్ధి చేయబడవలసి ఉండెను అన్నాడు అపోస్తలుడైన పౌలు. పరలోకమందున్న వాటి యొక్క పోలికలు ఉన్న వస్తువులను ఈ బలులు శుద్ధీకరిస్తున్న, ఈ బలుల ద్వారా వచ్చిన రక్తం శుద్ధీకరిస్తున్నది. అలాగే ప్రత్యక్ష గుడారంలో ఉన్న వస్తువులన్నీ రక్తం చేత శుద్ధీకరించబడుతున్నాయి. అయితే ప్రత్యక్ష గుడారంలో ఉన్న వస్తువులేంటి? పరలోకమందున్న వాటి యొక్క పోలికలు. అయితే పరలోకంలో ఉన్న వస్తువులు కూడా రక్తం చేత శుద్ధీకరించబడాలి అని పౌలు చెబుతున్నాడు. పరలోకంలో ఉన్న వస్తువులు అంటే, పరలోకంలో ఉన్న గుడారం ఏమిటి అంటే ఆ గుడారంలోనికి యేసుక్రీస్తు తన రక్తమును తీసుకుని వెళ్ళాడని పౌలు అక్కడ చెబుతూ ఉంటాడు. పరలోకంలో ఉన్న వాటి యొక్క పోలికల్లో ఉన్న వస్తువులు ఈ రక్తం చేత శుద్ధీకరించబడితే, ఇవి పోలికలు వీటిని మామూలు యొక్క గొర్రెలు మేకల యొక్క రక్తము వాటి మీద ప్రోక్షణ జరిగిస్తూ ఉంటే వాటికంటే శ్రేష్టమైనవి పరలోకంలో ఉన్న ఆ యొక్క గుడారము, అక్కడున్న వస్తువులు కదా. మరి అలాంటప్పుడు వీటికంటే శ్రేష్టమైన రక్తము అర్పించబడాలి అని పౌలు మాట్లాడుతున్నాడు. అనగా పరలోకంలో ఉన్న వాటి యొక్క పోలికలలో ఉన్న వస్తువులను శుద్ధీకరించడానికి భౌతిక రక్తం ఉపయోగపడుతూ ఉంటే, పరలోకంలో ఉన్న వాటిని శుద్ధీకరించడానికి లేదా వాటి మీద ప్రోక్షణ జరిగించడానికి పరలోక సంబంధమైన రక్తమే, శ్రేష్టమైన రక్తమే అవసరమని పౌలు చెప్పాడు. అనగా యేసుక్రీస్తులో ఉన్న రక్తము భూ సంబంధమైన రక్తము కాదు, యేసుక్రీస్తులో ఉన్న రక్తము భౌతికమైనది కాదు, అది దైవికమైన రక్తము, అది పరలోక సంబంధమైన రక్తము. మానవుల రక్తము అందరికంటే అత్యున్నతమైన శ్రేష్టత కలిగిన రక్తము, అత్యంత శ్రేష్టమైన రక్తము. అందుచేతనే యేసు రక్తము మన పాపముల నుండి మనలను పవిత్రపరిచే శక్తి కలిగి ఉన్నది. గనుక దేవుని సమాజం యేసులోనికి మరియ స్వభావం కానీ యోసేపు స్వభావం కానీ రాలేదు, మరియ రక్తము కానీ యోసేపు రక్తం కానీ యేసులోనికి రాలేదు. యేసులో ప్రవహిస్తున్నది శ్రేష్టమైన రక్తము, అక్షయమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కల్మషమైన రక్తము. ఈ రక్తము ఏ మనుషులలో కూడా లేదు, కేవలం యేసులోనే ఉన్నది. యేసు పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, ఆయన పరిశుద్ధుడు, నిష్కల్మషుడు. అందుకే ఆయన మాత్రమే మనలను పాపము నుండి విడిపించడానికి శక్తి కలిగిన వాడు. ఆయన రక్తము మాత్రమే మనలను పాపముల నుండి పరిశుద్ధపరచగలిగిన శక్తి కలిగినది. ఒకవేళ ఎవరైనా చెప్పచ్చు, ఆదాము మొదలుకొని మనుషులలో ఉన్న రక్తమే యేసులో ఉన్నది అని చెప్పినట్లయితే చిన్నపిల్లలలో పాపం లేదని కూడా వీరు మాట్లాడతారు కదా. అంటే చిన్నపిల్లల యొక్క రక్తము కూడా పరిశుద్ధమైనదే కదా. మరి అటువంటి పరిశుద్ధమైన రక్తం కూడా మన పాపాలు తీసేస్తుంది కదా. అంటే ఇప్పుడు చిన్నపిల్లల యొక్క రక్తం పరిశుద్ధమైనదైతే ఆ రక్తం సరిపోతుంది కదా మన పాపాలు తీయడానికి. మరలా దేవుడు ఎందుకు రావాలి మనుష్యుడిగా? అంటే ఆ చిన్నపిల్లల రక్తము కూడా మన పాపములను తీయలేదు. ఎందుకంటే ఏ సహోదరుని కూడా తన సహోదరుని విమోచించలేడు అని లేఖనాలు సెలవిస్తున్నాయి. అంటే భూమి మీద ఏ మనుషుని రక్తము కూడా మనలను విమోచించలేదు. ఎందుకు అంటే వారి రక్తము పరిశుద్ధమైన రక్తము కాదు, నిష్కల్మషమైన రక్తము కానే కాదు. యేసు రక్తము మాత్రమే. యేసు రక్తమే అట్టి శ్రేష్టత కలిగినది కాబట్టి యేసు రక్తము ద్వారానే మనకు పాప క్షమాపణ కలుగుతుంది. గనుక జన్మ పాపం లేదు అని వాదిస్తున్న వారు దయచేసి ఆలోచించండి, సత్యాన్ని గ్రహించండి. యేసులోనికి పాప స్వభావం రాలేదు, తల్లిదండ్రుల యొక్క స్వభావం రాలేదు. యేసు ప్రత్యేకంగా ఉన్నవాడు, యేసు ప్రత్యేకంగా సృష్టించబడిన వాడు. ఆ విధంగా ఆయన వచ్చాడు, మన నిమిత్తము పాప శిక్ష తన మీద వేసుకొని తన పరిశుద్ధ రక్తాన్ని అర్పించాడు, ధారపోసాడు, నీ కోసం నా కోసం మరణం అనుభవించాడు, మరణం జయించి సజీవంగా లేచాడు. కాబట్టి ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచండి, పాప క్షమాపణ పొందండి, నిత్య నరకమును తప్పించుకోండి. జన్మ పాపం లేదు, మేము పరిశుద్ధులము అన్న భ్రమలో నుండి బయటకు వచ్చి, మనుషుడు జన్మతః పాపములో ఉన్నాడు, పాపములో బంధించబడి ఉన్నాము గనుక మనకు ఖచ్చితంగా యేసుక్రీస్తు అవసరము, పిల్లలకు అవసరము, అందరికీ అవసరము. అందుచేత జన్మ పాపం అనే సిద్ధాంతము బైబిల్ చెబుతున్న సత్యమని గ్రహించి సత్యములో ప్రతిష్ఠించబడాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇంతవరకు చెప్పబడిన ప్రతి ఎపిసోడ్ని వినండి, ఆలోచన చేయండి, సత్యాన్ని గ్రహించండి. దేవుడు అట్టి కృపను మీకు దయచేయును గాక. May God bless you. Praise the Lord.